హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to AR cloth store. And ఈ షార్ట్ వీడియోలో మీకు చూపిస్తున్న కలెక్షన్ వచ్చేసి ఇవాళ లైవ్లో చూపించిన కలెక్షన్ అండి. లైవ్లో ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ అనేసి నేను అనౌన్స్ చేయలేదు. ఈ వీడియోలో కొంచెం డిఫరెంట్ ప్రైస్ వేరియేషన్స్ అయితే ఇస్తున్నాను సిస్టర్. యాక్చువల్గా లైవ్లో చెప్పిన ప్రైస్ ఏంటంటే సింగిల్ శారీ కూడా 299 చెప్పాను. ఎందుకులే మళ్ళీ కస్టమర్స్కి మంచి ప్రైస్లో ఇద్దాం అనుకున్నాం కదా అని చెప్పేసి మళ్ళీ 249కే పెట్టానండి. మామూలుగా అయితే 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి 249 ప్రైస్ పడుతుందని చెప్పాను. బట్ సింగిల్ శారీ తీసుకున్నా సరే 249 పడుతుంది. షిప్పింగ్ అయితే అడిషనల్ అండి. మీరు ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. 4 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. వీటిల్లో పళ్ళుస్ ఎలా వచ్చేసాయి, బ్లౌజులు దేనికి వచ్చాయి, పళ్ళులు దేనికి వచ్చాయి, శారీ ఎలా ఉంది అనే కంప్లీట్ డీటెయిల్స్ మాత్రం మీరు వీడియో చెక్ చేసుకోండి. ఫుల్ వీడియో లింక్ మన AR cloth store title కిందనే ఉంటుందండి. జస్ట్ టచ్ చేస్తే మీరు ఫుల్ వీడియోలోకి అయితే వెళ్తారు. లేదంటే మన ఛానల్లోనే లైవ్ వీడియోస్లో ఉంటుందండి. ఫస్ట్ వీడియో ఉంటుంది మన లైవ్ వీడియోస్లోనే, ఒకసారి అయితే చెక్ చేసుకోండి ఇవాళ లైవ్ చూసిన వాళ్ళైతే. సో స్క్రీన్ షాట్స్ కూడా ఏమున్నాయి శారీస్ అని చెప్పేసి ఇందులోనే తీసుకుంటే తీసుకోండి. సింగిల్ శారీ కూడా 249కే ఇస్తున్నాను సిస్టర్. Beautiful offer. దాదాపు ఇవన్నీ కూడా 90% 80% ఫ్రెష్ శారీసే ఉన్నాయి. 20% మాత్రం మీ సూక్ష్మ లోపాలుగల శారీస్ మిక్స్ అయినాయి అంతేనండి. చక్కగా డైలీ యూజ్కి అయితే బాగుంటాయి. పళ్ళులు బ్లౌజులు ఉన్నాయి. ఏదో 4-5 చీరలకు మాత్రమే పళ్ళు రాకపోవడమో బ్లౌజ్ రాకపోవడమో అలా వచ్చాయి అంతేనండి. ఒకసారి వీడియో అయితే ఫుల్ వీడియో చెక్ చేసుకొని స్క్రీన్ షాట్స్ వాట్సాప్ చేయండి సిస్టర్. అండ్ వాట్సాప్ నెంబరు మీకు స్టార్టింగ్లోనే చూపించాను. అండ్ అలాగే పోస్టల్ ఛార్జెస్ కూడా ఎలా ఉంటాయని చూపించానండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు మన దగ్గర, ఓన్లీ పోస్టల్ సర్వీస్ అయితే అవైలబుల్ ఉంది. ఇవాళ డిస్పాచ్ అయిన పార్సల్కి సంబంధించిన ట్రాకింగ్స్ నైట్కి నేను ఇస్తానండి. నైట్కి నేను మీకు ట్రాకింగ్స్ అయితే ఇచ్చేస్తాను. అలాగే ఇవాళ బుక్ చేసుకున్నవి అంటే సాటర్డే బుక్ చేసుకునేవి, సండే బుక్ చేసుకునేవి ఇవన్నీ కూడా సోమవారం మండే పార్సిల్స్ పోస్ట్ ఆఫీస్కి అయితే రీచ్ అవుతాయి. Then మీకు మండే నైట్కి ట్రాకింగ్స్ అయితే ఇస్తాను. అండ్ ఈ శారీ అయితే దాదాపు 10 శారీస్ ఉన్నాయండి. ఈ బ్లూ కలర్లో మాత్రం 10 శారీస్ వరకు అవైలబుల్ ఉన్నాయి. శారీ పర్పస్కి హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. సో కలెక్షన్ బాగుందనుకుంటే హ్యాపీగా లైక్ చేయండి, కామెంట్ చేయండి సిస్టర్. అలాగే 4 శారీస్ తీసుకుంటే మాత్రం ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ కూడా 249. 2 తీసుకోండి, 3 తీసుకోండి, షిప్పింగ్ అయితే అడిషనల్ ఉంటుంది. 4 తీసుకునే వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. క్లియరెన్స్ సేల్ ఆఫర్ అనుకోండి సిస్టర్. మామూలుగా అయితే లైవ్లో షిప్పింగ్ ఉంటుందని చెప్పాను 4 శారీస్కి కూడా. అండ్ సింగిల్ శారీ కూడా 299 చెప్పాను. ఇప్పుడు మన వాళ్ళకి స్పెషల్గా ఇస్తున్న ప్రైస్ కోసం లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you.